మామ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే కనుక ఓటింగ్ విషయాల గు- గురించి అయితే ఈరోజు మాట్లాడుకుందాం. అసలు గౌతమ్ బేపత్సం చేస్తున్నాడు ఓటింగ్లో, మామూలు అంతా ఇంత బీభత్సం కాదు. అసలు నేను గౌతమ్ని పొగుడుతాను అని చెప్పి నా నోటంట అసలు నేను అనుకోలేదు. ఈ విషయం గురించి అయితే మాత్రం మాట్లాడాల్సి వస్తుంది. అలాగే నిఖిల్ సెకండ్ ప్లేస్లో ఉండడం, పృథ్వీ లాస్ట్ ప్లేస్లో ఉండడం గమ గమనార్హం. ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో చాలా ఉంటాయి. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకో పది మందికి అయితే ఈ వీడియో సజెషన్ అయిద్ది. Please like and share and subscribe చేయండి. అలాగే కామెంట్ గురించి కూడా మర్చిపోద్దు, కామెంట్ కూడా చేసేయండి. సరే, చిన్న పోటీ పెట్టుకుందాం. గౌతమ్కి గెలవాలనుకునే వాళ్ళు ఎక్కువ మంది మెసేజ్ చేస్తారా, లేదంటే నిఖిల్కి సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కువ మంది లైక్ చేస్తారా అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఈ వీడియో గురించి మాట్లాడుకుందాం. మీ పనిలో మీరు ఉండండి, నా పనిలో నేను ఉంటాను. ఓకే, కంటెంట్లోకి వెళ్ళిపోయే ముందు ఏ సైట్లో అఫీషియల్ వెబ్సైట్ అయినా నాన్ అఫీషియల్ వెబ్సైట్ అయినా ఎటువంటి దానిలో టాప్ మే మోస్ట్ గౌతమ్ అయితే కనుక విన్నింగ్ రేస్లో నంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు గాయస్. అసలు ఎర్ర కొడేస్తున్నారు, గుద్దేస్తున్నారు, ఓట్లు పంచులు మామూలుగా అవ్వట్లేదు. గౌతమ్ అలా వచ్చాడంటే మ్యాక్సిమం థర్టీ పర్సెంటేజ్ ఓటేజ్ ఓటేజ్ అయితే మన గౌతమ్గా అయితే ఉంది గాయస్. ఇది నిజం. అంటే ఎక్కడ మణికంఠ ఎలిమినేట్ అవ్వాల్సిన టైం నుంచి ఎప్పుడైతే సరైన ఎపిసోడ్ రెండు పడినాయో గౌతమ్కి తన గ్రాఫ్ అయితే పూర్తిగా మారిపోయింది. అంతా ఇంత మారలేదు, నంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు. నిఖిల్ తనేహాడు, విన్ అయిపోయినా ఆశ్చర్యం లేదు. ఇలాగే ఓటింగ్ పర్సెంటేజ్ ఉంటే విన్నింగ్ ఛాన్సెస్ చాలా హైలీగా ఉన్నాయి. ఈ వీడియో ఎక్కువసేపు ఉండదు, త్వరగా లాగిచ్చేద్దాం. మహా అయితే six minutes and seven minutes ఉండదు అంతే. ఓపిక్గా చూసి మన కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అలాగే పృథ్వీ అయిపోయిందా? పృథ్వీ లాస్ట్లో ఉన్నాడు, లాస్ట్లో మాట్లాడదాం పృథ్వీ గురించి. నిఖిల్ అబ్బా సెకండ్ ప్లేస్లో ఉన్నాడు, సిక్స్టీన్ పర్సెంటేజ్ అయితే ఓటింగ్ ఉంది. మనకు పైన కనబడుతుంది చూసారా, అదే ఓటింగ్ షేర్ పర్సంటేజ్. ఒకసారి చూడండి. సెకండ్ పొజిషన్లో వచ్చేబడికి నిఖిల్ అయితే ఉన్నాడు. నిఖిల్ ఏమన్నా గేమ్స్ ఆడాడబ్బా. నిఖిల్ గ్రాఫ్ అయితే పడిపోవడానికి కారణం రెండే రెండబ్బా, రెండే రెండు విషయాలు. లో అయిపోయాడు బాగా గేమ్స్ వైజ్. నిఖిల్ని కొట్టింది అయితే ఎవరు లేరు ఇప్పుడు వరకు. ఎంటైర్ సీజన్లోనే నిఖిల్ గెలిచిన గేమ్స్ ఏ కంటెస్టెంట్స్ ఏ కంటెస్టెంట్ గెలవలా.
అలాంటి నిఖిల్ సెకండ్ ప్లేస్లో రన్నింగ్ అవుతున్నాడు. మొన్న నిన్నటిదాకా ఫస్ట్ ప్లేస్ అనుకున్నాం, కానీ ఇప్పుడు సెకండ్ ప్లేస్కి అయితే పడిపోయాడు. విన్నింగ్ గ్రాఫ్ కూడా చాలా తక్కువగా ఉంది. సిక్స్టీన్ పర్సెంటేజ్లో అయితే నిఖిల్ ఉండడం అయింది. ఎప్పటి నుండి అయితే అలా ఉందంటే లాస్ట్ వీక్ బయట నుండి వచ్చిన వ్యక్తులు నామినేట్ చేశారో అప్పుడు తన కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి డ్రాప్ అయిపోతూ వచ్చాయి. అయినా సరైన గేమ్స్ ఆడే అవకాశం నిఖిల్కి ఇప్పుడు వరకు రాలేదు. ఒక్కసారి ఒకే రెండు ఎపిసోడ్లు నిఖిల్ మీద పడితే టాప్ వన్కి వెళ్ళిపోయే పొజిషన్ పొజిషన్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ హైలీ హైలీ ఉన్నాయి. చాలా చాలా హైలీ ఉన్నాయి. థర్డ్ పొజిషన్ వచ్చేవాడికి షేర్ నబీల్ థర్డ్ పర్సంటేజ్లో అయితే థర్డ్ పొజిషన్లో అయితే నబీల్ ఉండటం అయితే జరిగిందబ్బా. నబీలు ఫస్ట్ రెండు వారాల్లో స్లోగా ఉన్న మూడో వారం నుండి తన మార్క్ని అయితే చూపించాడు. వచ్చిన ప్రతిసారి నిఖిల్ని క్రాస్ చేసుకుంటా ఓటింగ్ అయితే నిలబెట్టుకున్నాడు. తన ఓట్ షేర్ చాలా బాగుంది, చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు క్యాపబిలిటీ బయటకు వచ్చింది. ఎందుకంటే మనం ఎవరినైతే మనం top one, top two, top three, top four అనుకున్నామో వాళ్ళందరూ నామినేషన్లోకి వచ్చారు. గౌతమ్, నిఖిల్, నబీల్, ప్రేరణ, విష్ణుప్రియ వీళ్ళందరూ అయితే ఓటింగ్లోకి వచ్చేయడమే ఎవరి సత్తా ఏంటో ఈ ఓటింగ్ పోల్ యొక్క నిదర్శనం. నబీల్ అయితే థర్డ్ పొజిషన్లో సాగుతున్నాడు. ఫోర్త్ పొజిషన్లో అనూహ్యంగా నిన్న మొన్న ఎపిసోడ్స్ విష్ణుప్రియ మీద పడటం వల్ల ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో తనకున్న ఫాలోయింగ్ అంత ఎంత కాదు, అందరికి దగ్గరగా ఉంటుంది. ఉండడం వల్ల ఫోర్త్ పొజిషన్లో మన విష్ణుప్రియ అయితే ఉంది. అదే కూడా ఏంటి, నిన్న అఖిల్ అండ్ తను వచ్చింది కదా హారిక, వీళ్ళ వల్ల తన గ్రాఫ్ సింపతి పర్ పర్పస్లో వెళ్ళిపోయి ఓటింగ్ షేర్ అనేది కొల్లగొట్టేసింది నిన్న రాత్రి అయితే. దాని నిదర్శనమే ఇది. ఫిఫ్త్ ప్లేస్లో వచ్చేపటికి పాపం ఫోర్త్ పొజిషన్లో ఉండాల్సిన ప్రేరణ ఒకానొక టైంలో నిఖిల్ను కూడా క్రాస్ చేసిన ప్రేరణ అయితే ఫిఫ్త్ పొజిషన్లో ఉంది. అసలు ఆ ఎప్పుడైతే బయట నుండి వచ్చి వాళ్ళ హస్బెండ్ కూడా చెప్పారో, తర్వాత ఆడియన్స్ కూడా తన మాట్లాడే విధానాన్ని గమనించారో అప్పటి నుండి అయితే తన పతనం అయితే స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఫిఫ్త్ పొజిషను అంటే మిగతా వాళ్ళు వచ్చేపటికి టేస్టీ తేజ ఉన్నాడు, తర్వాత అవినాష్ ఉన్నారు, పృథ్వీ అయితే కనుక లాస్ట్లో ఉన్నాడు. అబ్బా వాళ్ళిద్దరి గురించి చెప్పడం కంటే, ఎందుకంటే వీళ్ళిద్దరూ తక్కువగా నామినేషన్లోకి వచ్చారు. టేస్టీ తేజ అయితే వచ్చాడు, ఆ మదర్ సెంటిమెంట్ బాగా వర్కౌట్ అయింది, ఏడవడం బాగా జరిగింది. అక్కడ ఓటింగ్ అయితే ఆ సరైన వాళ్ళు ఆ వీక్లో లేకపోవడం వల్ల హైలీ ఓటింగ్ పర్సంటేజ్ అయితే టేస్టీ తేజకి పడింది, సేవ్ అయ్యాడని చెప్పుకోవచ్చు. అవినాష్ గురించి అయితే చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వచ్చిన ఫస్ట్ దాంట్లోనే మనోడు ఎలిమినేట్ అవ్వడం జరిగింది. నబీల్ అయితే హెల్ప్ చేసి ఇన్ఫినిటీ స్టీల్ ఇవ్వడం ద్వారా తనైతే హౌస్లో ఉన్నాడు.
ఇంకా అంతకంటే లేదు. ఈ వీక్లో అయితే కనుక ఎంటర్టైన్మెంట్ బాగా చేస్తున్నాడు, ఆల్రెడీ ఎప్పుడు చేస్తాడు. ఇప్పుడు వచ్చేపటి గొప్ప విషయం మన పృథ్వీ మన పృథ్వీ లీస్ట్లో ఉన్నాడు. అంటే ఈ వీక్లో వాడిన ఓట్స్ అయితే ఏమున్నాయో కొంచెం స్ట్రాంగ్గా బయటికి వెళ్ళినాయి. అంటే ప్రజలు నిన్ను చూడాలంటాం ఇష్టం లేదంటాం ఏదో స్ట్రాంగ్గా బయటికి వెళ్ళినాయి. కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు. పృథ్వీకి ఒకే ఒక ఎపిసోడ్ పడితే చాలు, fourth position fifth position gather చేసుకునే ఛాన్స్ అయితే ఉన్నది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే డేంజర్ జోన్లో ఉన్నారు. నేను పృథ్వీ ఫ్యాన్నే, నేను ఓటేస్తున్నాను, నేను చెప్తున్నాను. ఈ మీకు పృథ్వీ అంటే నిఖిల్ అంటే ఇష్టమైన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటే పృథ్వీకి ఓటేసి కాపాడుకోండి. ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది ఓటింగ్ పోలు. ధన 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 అని పృథ్వీకి కొట్టేయండి. ఎందుకంటే this is genuine person. అన్లక్కీగా పది వారాలు నామినేషన్లోకి వచ్చి ఏకైక వ్యక్తి, సేవ్ అయిన వ్యక్తి పృథ్వీ. తన will power బాగుంటుంది. చాలాసార్లు చాలాసార్లు మెగా చీఫ్ అవకాశం వచ్చినా లాస్ట్ వరకు వచ్చి పోగొట్టుకున్నాడు అవకాశాన్ని. అలాంటి వ్యక్తిని మనం కాపాడుకోవాలి. అలాగే స్ట్రెంగ్త్ అండ్ ఫిజికల్లో గట్టి పోటేస్తాడు గేమ్స్లో, నంబర్ వన్. గేమ్ గేమ్ గేమింగ్లో అయితే తిన్న కొట్టినడైతే నాకు నిఖిల్ తర్వాత అయినా నిఖిల్ ముందైనా పృథ్వీ అనే అభిప్రాయం వస్తుంది. చాలా స్వీట్, ఇంటరాక్ట్ ఎక్కువగా మీరు గమనిస్తే ఒక్క గేమ్స్లోనే అగ్రెషన్ చూపిస్తాడు, నామినేషన్లోనే అగ్రెషన్ చూపిస్తాడు. మామూలు విషయంలో ఎవరో జోలి తీయడు, తన పని తందే, తన ఎంటర్టైన్మెంట్ తందే. విష్ణుప్రియతో నిఖిల్తోనే ఉంటాడు. చక్కగా నీట్గా తన గేమ్ అయితే తన ఆడుకునే ప్రయత్నం అయితే చేస్తాడు. ఇది ఓటింగ్ పోల్ యొక్క వివరాలు. పృథ్వీకి అయితే ఓట్ చేయండి, ప్లీజ్ ఓట్ ఫర్ పృథ్వీ, కాపాడుకోండి. అలాగే ఇప్పుడు దాకా చెప్పిన విషయాల్లో ఎవరో టాప్ ఫైవ్కి వెళ్తారు, ఎవరు నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మెసేజ్ కూడా చేయండి. Thank you very much. Signing off Ashok.